చీకట్లో మెరిసే పురుగుల గురించి చూద్దాం. ఫైర్ ఫ్లైస్, మన తెలుగులో మిణుగురు పురుగులు అంటారు. ఇవి సమశీతోష్ణ మరియు ఉష్ణమండల వాతావరణంలో మిణుగురు పురుగులు కనిపిస్తాయి. చాలామందికి ఇవి చిత్తడి నేలల్లో లేదా తడి అటవీ ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తాయి. ఇక్కడ వాటికి ఆహార లభ్యత ఉండటమే దానికి గల కారణం. పురాణ కాలం నుంచి మినుగుడు పురుగులు మానవ దృష్టిని ఆకర్షించాయి. వీటి గురించి వివిధ సంస్కృతులలో అనేక రకాల పరిస్థితులను సూచించడానికి వాటిని ఉపయోగించబడ్డాయి. మినుగురు పురుగులు కాంతి ఉత్పత్తి బయోలూమినిసెన్స్ యొక్క రసాయన ప్రక్రియ వల్ల జరుగుతుంది. ఇది ప్రత్యేకమైన కాంతి ఉద్గార అవయవాలలో సంభవిస్తుంది. సాధారణంగా ఆడ మినుగురు పురుగుల యొక్క దిగువ పొత్తికడుపుపై లూసిఫెరేస్ అనే ఎంజైమ్ లూసిఫెరెన్పైగా పనిచేస్తుంది. మెగ్నీషియం అయాన్లు, ఏటీపీ మరియు ఆక్సిజన్ తోటి ఈ కాంతి ఉత్పత్తి అవుతుంది. ఉదర శ్వాస నాళం నుంచి ఆక్సిజన్ సరఫరా చేయబడుతుంది. మినుగురు పురుగుల్లో ఉన్న లూసిఫెరేస్ను జన్యు కోడింగ్, ఫోరెన్సిక్లో కూడా ఉపయోగిస్తారు. లూసిఫెరేస్ ఎంజైమ్ వైద్య ఉపయోగాలను కూడా కలిగి ఉంది. ముఖ్యంగా ఏటీపీ లేదా మెగ్నీషియం ఉనికిని గుర్తించడానికి చాలా ఉపయోగపడుతుంది. మినుగురు పురుగులు అతినీల లోహిత ఫ్రీక్వెన్సీలు లేని, అంటే హానికరమైన యూవీ లేని చల్లని కాంతిని ఉత్పత్తి చేస్తాయి. కాంతి పసుపు, ఆకుపచ్చ లేదా లేత ఎరుపు రంగులో ఉంటుంది. దీవి 510 నుంచి 670 నానోమీటర్ల ఫ్రీక్వెన్సీని కలిగి ఉంటాయి. ఇంకా క్రిస్టల్ జెల్లీ ఫిష్ అందంగా మరియు పారదర్శకంగా అంటే ట్రాన్స్పరెంట్గా ఉండే ఈ జెల్లీ పొడవైన సున్నితమైన టెంటకిల్స్ కలిగి ఉంటాయి. దాని పరిమాణంలో సగానికి పైగా జెల్లీలను మింగటానికి ఆహారంగా వచ్చినప్పుడు ఇది తన నోటిని విస్తరించగలదు. దాని బాహ్య గంట చుట్టూ దాదాపు 100 కంటే ఎక్కువ చిన్న కాంతిని ఉత్పత్తి చేసే టెంటకిల్స్ కారణంగా ఇది ఆకుపచ్చ నీలం రంగు కాంతిని ఉత్పత్తి చేస్తుంది. ముందు చెప్పుకున్నట్టు లూసిఫెరేస్ అనే పదార్థం ఆక్సిజన్తో చర్య జరిపినప్పుడు ఈ మెరుపు సంభవిస్తుంది. ఇది శక్తిని వెల్లడి చేస్తుంది మరియు కాంతిని కూడా విడుదల చేస్తుంది. ఇంకా గ్లోవార్మ్ అనేది పురుగుల లార్వాలు. ఇవి బయోలూమినెన్స్ ద్వారా ప్రకాశిస్తాయి. శిలీంద్ర పురుగుల యొక్క జాతులు బయోలూమినిసెంట్ మరియు వాటి లార్వా దశల్లో గ్లోవార్మ్గా కనిపిస్తాయి. ఇవి నీలం ఆకుపచ్చ కాంతిని ఉత్పత్తి చేస్తాయి. లార్వాలు ఆహారాన్ని పట్టుకోవడానికి జిగట వంటి వలలను తిప్పుతాయి. ఇవి గుహలు, పైకప్పులు, రాతి కుహరాలు మరియు ఇతర ఆశ్రమ మరియు తడి ప్రాంతాల్లో కనిపిస్తాయి. సమశీతోష్ణ మరియు ఉష్ణమండల వాతావరణంలో ఎక్కువగా కనిపించే దాదాపు 113 కంటే ఎక్కువ తెలిసిన బయోలుమినిసెంట్ శిలీంధ్రాలు ఉన్నాయి. బయోలుమినిసెంట్ శిలీంధ్రాలు 520 నుంచి 530 నానోమీటర్ల ఫ్రీక్వెన్సీ వద్ద ఆకుపచ్చ కాంతిని విడుదల చేస్తాయి. కాంతి ఉద్గారాలు నిరంతరంగా ఉంటాయి మరియు సజీవ కణాలలో మాత్రమే సంభవిస్తాయి.
మొదటిది కాంతి వెదజల్లే పదార్థం లూసిఫెరెస్ అని పిలుస్తారు. లూసిఫెరెస్ ఆక్సీకరణం ద్వారా శక్తిని నీలం ఆకుపచ్చ కాంతి రూపంలో విడుదల చేస్తుంది. కాంతి మరియు ఉష్ణోగ్రత వంటి శిలీంధ్రాల పెరుగుదలను ప్రభావితం చేసే ప్రక్రియలు జీవక్రియ కార్యక్రమాలను ప్రభావితం చేస్తాయని కనుగొనబడ్డాయి. ఈ వీడియో అందరికీ ఎంతో కొంత విషయాన్ని తెలియచేసిందని భావిస్తున్నాను. Thanks for watching.
ఇలాంటి మంచి మంచి కంటెంట్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.